Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పొరలు పొరలుగా చాలా మెత్తగా చపాతీలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకొని రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక కప్పు వేసుకున్న తర్వాత ఇంకో కప్పు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు అనేది వేసుకొని ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ అంతా కూడా పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకొని మెత్తగా అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండి అంతటికి కూడా ఒక కప్పు వాటర్ అయితే సరిపోయాయి. నేను చూపిస్తున్నట్లు మొత్తం అంతా కూడా ఇలా బాగా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ఇదంతా కూడా బాగా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఇలా ఫింగర్స్తో అన్నారంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయండి. దీనిపైన మూత పెట్టేశారు కదా, పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ బెడ్ని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది పిండిని తీసుకొని నేను చూపిస్తున్నట్లు చేత్తో ఇలా అంటూ ఉన్నారంటే ఇలా స్మూత్గా వచ్చేసింది. ఇదంతా కూడా పక్కన పెట్టేసుకోండి. అన్నీ కూడా ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండి అంతా కూడా ఇలా మొత్తం పోసేసుకొని ఇప్పుడు చపాతీలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ కర్ర పైన పెట్టేసి ఇలా పిండి అంతా కూడా పైన ఇలా వేసేసుకొని చపాతీ కర్రతో ఇలా మూవ్ చేశారంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. పొరలు పొరలుగా రావాలంటే నేను చూపిస్తున్నట్లు ఒక సైడు ఇలా బాగా అనుకొని ఇంకో సైడ్ కూడా మూవ్ చేసుకొని చపాతీ కర్రతో ఇలా మూవ్ చేసుకోండి. ఇలా నీట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్లు సైడ్స్ అన్నీ కూడా ఇలా అనుకొని మొత్తం నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ అనేది పోసేసుకోండి. ఆయిల్ కొద్దిగా పోసుకున్న తర్వాత చేత్తో అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసుకొని సైడ్స్ అన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు ఇలా క్లోజ్ చేసుకొని చపాతీ చేశారంటే చపాతీ అనేది పొర పొరలుగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ చపాతీలోకి పన్నీర్ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను చూడండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చినాను చూడండి. ఇలా చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ప్రిపేర్ చేసుకున్న చపాతీని ఇందులోకి వేసేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేయండి. చపాతీ అనేది ఇలా పొంగుతూ వచ్చేసింది. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు మూవ్ చేసుకోండి. ఇలా చపాతీలు ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఎంతసేపు అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి, అస్సలు గట్టిపడవు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మిగతా చపాతీలన్నీ కూడా నేను చూపిస్తున్నట్లే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకొని పన్నీర్ కర్రీలోకి వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను చపాతీని ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పొరలు పొరలుగా అయితే వచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Please do like and subscribe.